హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్లో నేను మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే మేము వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది మీ ఫోన్లో. ఓకే, సో ఫస్ట్ ఫ్యాషన్ బ్లాగ్తో స్టార్ట్ చేస్తున్నాను.
లాంగ్ ఫ్రాక్ చాలా పార్టీ వేర్ అండి. అతి తక్కువ ధరలోనే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక్కసారి డ్రెస్ చూసేద్దామండి, ఓకేనా? ఒక్కసారి చూడండి, చూసారు కదా, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. నెక్ వర్క్ చూసారు కదా, ప్యూర్ ఒరిజినల్ స్టోన్ వర్క్ అండి ఇది. మీకు చాలా చాలా లుకింగ్ ఉంటుందండి మీకు ఇది. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. చూసుకోండి వర్క్ అంతా చూసుకోండి, జర్దోషి వర్క్తో మనకి హ్యాండ్ వర్క్తో చాలా చాలా నీట్గా ఇచ్చాడండి. ఫ్యాబ్రిక్ కూడా
ఆలియా కటింగ్ కూడా ఇచ్చాడు మళ్ళీ దాంట్లో,
ఫ్యాబ్రిక్ చూసారు కదా, చాలా స్మూత్ క్వాలిటీ అండి ఇది. ఇది ప్యూర్ సిబోరి అండి ఇది.
చాలా బాగుంది.
ఇది ఇన్నర్ లైనింగ్ కానీ హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తున్నాడు చూడండి, ఒక్కసారి చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్
సింపుల్గా ఒక వర్క్ కూడా ఇచ్చాడు, జస్ట్ అలా ప్లెయిన్.
చాలా చాలా బాగుందండి ఇది. తో పాటు చున్నీ కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి నేను చున్నీ కూడా చూపిస్తాను చూడండి.
ఓ ఓకే,
చున్నీ చూసారు కదండి, చాలా జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి ఇది. కలర్ఫుల్ గా ఉంది చూడండి ఒకసారి, ఎక్సలెంట్ గా ఉందండి చున్నీ కూడా, చాలా బాగుంది మీకు ఇది.
వావ్,
చూడండి ఒకసారి మేడం గారు, చాలా చాలా క్లాస్ గా ఉంటుంది.
సూపర్.
కలర్స్ ఇది ఓన్లీ ఓన్లీ వైట్ లోనే అండి ఇది.
Combo ప్యాకా?
M L X L combo pack అండి ఇది.
Combo pack ఉంటుంది.
కానీ స్టాక్ వచ్చిన వెంటనే చాలా చాలా స్టాక్ అయిపోతుందండి. చూసిన వెంటనే మీరు ఆర్డర్ పిక్ చేసుకోండి.
ఓకే, దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసరికల్లా టూ థౌజండ్ అండి. మనం ఇప్పుడు అరుణోదయ సిల్క్ షోరూమ్ ఆఫర్లో కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై రూపాయలకే మనకి ఇది టాప్ వచ్చేస్తుందండి ఇది,
ఓ వావ్,
ఓకేనా?
సమ్మర్ వెళ్ళిపోయిందండి, వర్షాకాలం వచ్చింది. దాంతోపాటు మనకి జలుబు దగ్గు కూడా తెచ్చేసిందండి. పిల్లలతో జలుబు దగ్గు అనేది ఇంకా కామన్ కోల్డ్ అయిపోయింది. దాని పేరులోనే ఉందిగా కామన్, సో ఆటోమేటిక్గా మనకి కోల్డ్ కామన్గా వచ్చేస్తుంది. సో మా ఫ్యామిలీ మొత్తానికి ఇప్పుడు కోల్డ్ ఉంది, కఫ్ ఉంది, అండ్ ఫీవర్ ఒక్కటి తక్కువ, అది కూడా వచ్చేలా సూచనలో లాగా ఉందండి. సో అందుకని హాట్ వాటర్ పెడుతున్నా మార్నింగ్ మార్నింగే. సో ఫ్లాస్క్లో పోసి ఉంచుకుంటే ఏంటంటే దాహం వేసినప్పుడల్లా మనం అవి తాగొచ్చు, కాస్త గొంతులో హాయిగా అనిపిస్తుంది వేడిగా వెళ్తుంటే.
ఈ వర్షాకాలం మొత్తం ఇట్లా బెస్ట్ అనిపిస్తుంది. కోల్డ్ వస్తుంటే ఆటోమేటిక్గా ఏంటంటే గొంతు దగ్గర అంతా పెయిన్గా అనిపిస్తుంది కదా, స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇంకా పెయిన్గా అనిపిస్తుంది. ఆ టైంలో హాట్ వాటర్ అయితే కొంచెం ఫాస్ట్గా రిలీఫ్ అవ్వడానికి బెస్ట్ ఉంటుంది. జలుబు మెడిసిన్ వేసుకుంటే సెవెన్ డేస్లో తగ్గిద్దండి, వేసుకోకపోయినా సెవెన్ డేస్లో తగ్గిద్ది. సరే కానీ అని చెప్పి కానీ మేము హోమియో తీసుకుంటున్నాం అనమాట. హోమియో అయితే కాస్త న్యాచురల్గా ఉంటుంది కదా అని చెప్పి, సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ కదా, సో అందుకని. కోల్డ్ వస్తే ఒక్కరితో ఆగదండి, ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్ వంద మందిని ఒకేసారి రమ్మను అన్నట్టు ఉంటుంది, అందరికీ రప్పిస్తుంది. ప్రికాషన్స్ తీసుకోవడమే అంతే. నిన్నటి వీడియో ముందే పోస్ట్ చేద్దాం అనుకున్నా అండి, కానీ ఎడిటింగ్ అప్పుడు గ్యాప్ దొరికితే చాలు మనకి కొంచెం రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది. ఆ రెస్ట్ తీసుకునే లోపల హౌస్లో ఏదోటి ఇంట్లో ఏదోటి వర్క్ ఉంటుంది కదండి, ఆ వర్క్ చూసుకోవడమే సరిపోతుంది. దాంతోపాటు మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి వాళ్ళకి తగ్గట్టుగా ఏదో ఒకటి చేసుకోవాలి, ఆ గ్యాప్లో ఎడిటింగ్ చేసుకోవాలి. ఈ సీజన్లో వాటితో పాటు బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కదండి. సో ఏ చెట్లు పెంచినా సో కూడా మనకి వెంటనే పెరుగుతాయి అంటారు ఇప్పుడు. అందుకని ఇప్పుడు మెంతులు నానబెడుతున్నా అండి. నైటే నానబెట్టుకోవచ్చు, అప్పుడు కుదిరినప్పుడు మనం మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చండి. హాట్ వాటర్ పోస్తే చాలు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్కల్లా నానిపోతాయి. అంతకుముందు పాస్ట్ వీడియోస్లో గుర్తుందా, ఆల్రెడీ నేను మెంతికూర అవన్నీ చెట్లు పెంచాను గుర్తుందా, మీకు షేర్ చేశాను. చాలామంది వేస్తుంటారు కదండి మెంతికూర అని, కొత్తిమీర అని. ధనియాలు వేస్తే కొత్తిమీర వస్తుంది, మెంతులు వేస్తే మెంతికూర వస్తుంది. అండ్ కరివేపాకు చెట్టు అండ్ పుదీనా కూడా వేర్లతో సహా వస్తుంది కదా మనకి. ఆకులు పీకిన తర్వాత జస్ట్ అవి గుచ్చినా చాలు పుదీనా వస్తుంది అంటారు. సో నేను కూడా ఒకసారి ట్రై చేసి చూడాలి. ఫస్ట్ ఇప్పుడైతే మెంతుల వరకే పెడుతున్నాను. కుంపట్లో కొంచెం వాటర్ పోసి ఫస్ట్ నానబెట్టాలి లైట్గా. దాని తర్వాత ఏదైనా కర్రపులతో కానీ అట్లాగా లైన్స్ లాగా గీసుకొని కొంచెం లోపల దాకా అనుకోవడమే అండి. కొంచెం లోపల దాకా అనుకుంటే మెంతులు వెళ్తాయి కదా, అందుకని. సో మెంతులు వేసేసి నానబెట్టడమే, దాని మీద మట్టి కప్పడమే. ఇలా ఉంచితే ఒక వన్ వీక్లో కొంచెం మొలక అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో మా పిల్లలకి, మా బాబుకైతే కోల్డ్ బాగా ఉంది, అందుకని ఈ నాజల్ డ్రాప్స్ అండ్ ఇది బల్బ్ ఉంది కదండి, ఆ బల్బ్తో తీస్తున్నా అనమాట. సక్షన్ బల్బ్ ఉంటుంది కదా. ఈ బల్బ్ రీప్లేస్మెంట్లో ఇంకోటి కూడా యూజ్ చేస్తారండి. నోస్ దగ్గర ఇంజెక్షన్ లాంటిది ఒకటి పెట్టి, అది సూది ఉండదులేండి, అది అలాంటిది పెట్టి పక్కన ఒక పైప్ ఉంటుంది, మనం మౌత్తో లాగేసేయాలి అది. అలాంటిది కూడా యూజ్ చేసుకోవచ్చు, అది కూడా సేఫే అనమాట. ఇది యూకలిప్టస్ ఆయిల్ అండి. టూ డ్రాప్స్ త్రీ డ్రాప్స్ అలా టీ షర్ట్ మీద వేయాలి నైట్ టైము. అండ్ వీపు పైన అలా వేస్తే కొంచెం హాయిగా నిద్రపోతారు పిల్లలు. సో ఈ వ్లాగ్ దీంతో ఎండ్ చేస్తున్నానండి. వర్షాకాలంలో మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మరింత ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. So please subscribe. Okay friends, bye.